నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ జూన్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ WAGNOR VXi రెండు వేల పద్నాలుగు ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల రిజిస్ట్రేషన్. ఇదే బండి రెండు వేల పద్నాలుగు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ అయి ఐదో నెల రిజిస్ట్రేషన్ అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి అవుతుండే. ఐదో నెల కాబట్టి ఏపీలే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. కానీ డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ ఆరులో అయింది కాబట్టి మనకు జూన్లో తెలంగాణ ఆంధ్ర విడిపోయింది కాబట్టి ఇది టీఎస్ బండి అవుతుంది. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. డెబ్బై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. వెనకాల టైర్లు ఒకటేమో సిల్ టైర్ ఉంది, మిగతా మూడు టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. Manual transmission, four power windows, power steering, normal A C వస్తుంది. కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రెండు వేల పద్ పద్నాలుగు ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. మారుతీ WAGNOR VXi pure పెట్రోల్ బండి, ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. మొత్తం బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బంపర్ లీస్ పెట్టి బండి ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. రెడ్ కలర్ పెట్రోల్ ఇంజన్, కేవలం డెబ్బై ఆరు వేల ఆరు వందల చిల్లర తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండ్లే మైనస్ అంటే బండ్లే మైనస్ లేదు సార్, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఇన్సూరెన్స్ లేదనుకున్నా, ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. డాక్టర్ వెహికల్ మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కేవలం డెబ్బై ఏడు వేలు మాత్రమే తిరిగింది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. Two thousand fourteen manufacturing, fourteen registration, front position మొత్తం ఒరిజినల్ బంపర్తో సహా. Left side chassis okay, left side apron okay. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis original. Normal brake వస్తుంది బండికి, నార్మల్ ఏసీ వస్తుంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, ఇంజన్ సిల్ ఉంది sir. A C bonnet. Right side dry driver door నుంచి బ్యాక్ డోర్ వరకు పెద్ద గీత ఉంది, పిల్లలు గీసినట్టున్నారు. టైర్లు మాత్రం సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి సార్. ఈ టైర్ సిల్ టైర్ ఉంది. ఇక్కడ బంపర్కు గీతలు పడ్డాయి. టైల్ ల్యాంపులు ఒరిజినల్, ఒక్క గ్లాస్ కూడా మారలేదు సార్. బ్యాక్ డోర్లకు కూడా పవర్ విండోస్ వచ్చినాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది. బాగా డిక్కీలో స్టెప్ని అవన్నీ చూడు, ఉన్నాయా లేవా?
ఉంది.
ఎట్లుంది? ఉంది కానీ ఉందా అంటే ఎట్లుందో
Twenty thirty
అంతేనా? Four power windows, power steering, mirror adjustment button, mirror locking button కూడా ఉంది. Manual transmission.
thirty forty దాకా ఉంది బా.
డెబ్బై ఆరు వేల ఆరు వందల అరవై నాలుగు కిలోమీటర్ తిరిగింది. బండికి ఎయిర్ బ్యాగులు రావు, ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ ఉంటుంది, నార్మల్ ఏసీ వచ్చింది. ఇంటీరియర్ ఎగ్దమ్ నీట్గా ఉంది. రెండు వేల పద్నాలుగు ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల రిజిస్ట్రేషన్, మారుతీ WAGNOR VXi. ఒక్క గ్లాస్ మారలేదు సార్, డాక్టర్ బండి. స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉంది, లోపల ఏం డ్యామేజ్ లేదు. ఇక చీకటి మీకు కనబడదు, మంచిగా పెట్టు బావ. లోపల సెట్ సెట్ చేయి బస్.
ఇందులో సిఎన్జి కానీ ఎల్పిజి కానీ ఏం లేదు సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ముంగట బంపర్ నుంచి వెనక బంపర్ వరకు ఎక్కడ ఏ పీస్ మారలేదు. కస్టమర్ ధర మూడు లక్షల యాభై వేల. చూడు ఎంత ఉంది. వెనకాల రెండు సిల్ టైర్లు ఉన్నాయి. ముంగట టైర్లు సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటాయి. గీతలు ఉన్నాయి బండికి. ఈ ఫుట్ రోస్ట్ కూడా గీత పడ్డది క్వార్టర్ ప్యానల్ పైన. ఎయిర్ బ్యాగులు రావు, నార్మల్ ఏసీ వస్తుంది, ఏబిఎస్ బ్రేక్ రాదు. ఎంత ఉంది బావా? ఇక్కడ డోర్కు చిన్న డెంట్ ఉంది. మూడు లక్షల నలభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, పద్నాలుగు రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర మూడు లక్షల నలభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకోరి. గూగుల్ మ్యాప్లో Charithya Car Bazar అని కొడితే మన లొకేషన్ వస్తుంది. వచ్చి బండి చూసుకోరి, ఓనర్ టు ఓనర్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్.